అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం నవల పద్దెనిమిదవ భాగం. అక్కగారు వెళ్ళి రవీంద్రని అడగమన్నా రాణికి ధైర్యం చాలలేదు. రవీంద్ర ఏదైనా వెటకారంగా అంటే తనకి కోపం వస్తుంది. మాట మాట పెరుగుతుందేమోనని భయపడుతోంది. తాను ఫ్రెండు కలిసి వెళ్దామని రవీంద్ర భారతిలో జరిగే నృత్య నాటికకి టికెట్స్ తీసుకున్నారు. ఆ ఫ్రెండ్ కాస్త తల్లికి ఒంట్లో బాగుండలేదని టెలిగ్రామ్ వస్తే అన్నగారితో కలిసి ఊరెళ్ళింది. వెళుతూ ఆ టికెట్ రాణికి ఇచ్చేసింది. రాణి అక్కగారిని రమ్మంది. ఇప్పుడు నాకెక్కడ తీరుబడి అని కాసేపు ఆలోచించి రవీంద్రని అడుగు, వస్తాడేమో అంది. రాణి మౌనం వహించింది. వెళ్ళి అడుగు, వస్తే వస్తానంటాడు, లేకపోతే కుదరదంటాడు, ఏమనడు అంది. రాణి భయపడుతోందని గ్రహించి. దుర్గారాణి, రాణి పిల్లలు టిఫిన్ తీసుకుంటున్నారు. రవీంద్ర టీ తెమ్మని బ్రెడ్తో తీసుకుంటున్నాడు. దుర్గారాణి రాణిని అడగమన్నట్టుగా చూసింది. రవి, రవీంద్ర భారతిలో నృత్యనాటిక ఉందిట, వస్తావా అంది. ఓసారి రాణికేసి చూసి మళ్ళీ బ్రెడ్ ముక్కని టీలో ముంచుతూ అడిగాడు, ఎప్పుడు అని. అతను అలా అడిగినందుకే మురిసిపోయింది రాణి. ఈరోజే, టికెట్లు రెడీగా ఉన్నాయి, నేను ఒక్కదాన్ని వెళ్ళలేను, అక్క రానంటోంది. రాణి మాట తీరికి దుర్గారాణి మనసులోనే విసుక్కుంది. ఓ ఎస్, నాకు ఇప్పుడేం పని లేదు, ఇందాకటి నుంచి పిచ్చెక్కుతుంది ఇంట్లో అన్నాడు రవి. విజయ అక్కడే ఉంది. లల్లీకి రోజీకి పాలు తీసుకొచ్చిన విజయని దుర్గారాణి వాళ్ళకి పాలు చల్లార్చి ఇమ్మంది. అవి చల్లారుస్తూ అక్కడే ఉంది. రవి అన్నది నమ్మవచ్చా అన్నట్టుగా దుర్గారాణి రవీంద్రకేసి చూసింది. రవి తన మాటికి వస్తానన్నప్పుడు విజయమొహం ఎలా ఉందో చూడకుండా ఉండలేక ఊరగా చూసింది రాణి. రాణి రవికేసి తిరుగుతూ అంది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళకు, బయటికి వెళ్ళావంటే నీకు ఇల్లు గుర్తుండదు. అతను తీరిగ్గా కుర్చీలో వెనక్కి వాలి కూర్చుంటూ అన్నాడు, అసలు బయటికి వెళ్ళే పనే లేదు ఇప్పుడు. రమ్మ ఇప్పుడు రమ్మన్నా I'm ready. రాణి సంతోషం వర్ణించలేం. ఇప్పటి నుంచి వెళ్ళి ఏం చేస్తాం, ఆరు ఆరున్నరకి వెళదాం అంది. రవీంద్ర సరే అన్నాడు. రాణి దేవకన్యలా తయారైంది. దుర్గారాణి తన రవ్వల సెట్టు పెట్టుకోమని ఇచ్చింది. లేత గులాబీ రంగు చీర, అదే కలర్ పొట్టి చేతుల జాకెట్టు వదులుగా ఒక్క జడే వేసుకుంది. పోనీటైల్ రెండు జడలు వేసుకున్నప్పుడు రవీంద్ర చూసే చూపు రాణి మర్చిపోదు. అందుకే ఒక జడ వదులుగా వేసుకుంది. రాణి తయారయ్యేలోపు ఓసారి రవీంద్ర, రాణి అయిందా, ఇంకా ఎంత ఆలస్యం ఉంది అని అడిగాడు. ఎంత, ఒక్క పావుగంటలో రెడీ అంది రాణి. అప్పటికి ఒక్క చీర మార్చుకోవడం మినహా అలంకరణ పూర్తయింది. పావుగంట తర్వాత రవీంద్ర వదినగారి గదిలోకి వచ్చాడు. రాణి అలంకరణ పూర్తి చేసుకొని అప్పుడే అక్కడకు వచ్చింది. నాదేం ఆలస్యం లేదు అంది రాణి. రెండు మూడు నిమిషాలు చూసిన రాణి ఇక బయలుదేరదామా అంది. రవీంద్ర విచారంగా ముఖం పెట్టాడు.
ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకుంటూ బాధపడుతున్నట్టుగా అన్నాడు. నేను రావడానికి లేదు రాణి, అర్జెంటుగా నాన్నగారిని కలవాలి. రెప్పవేయటం మర్చిపోయిన దానిలా అతని కేసి చూడసాగింది రాణి. నిజంగా అతను వస్తాననేసరికి ఎంత సంబరపడింది. గాలిలో తేలిపోతున్నట్టుగా లేచి తయారయ్యింది. తీరా ఇంత తయారయ్యేసరికి ఇలా దాటవేస్తున్నాడు. సారీ, ఇబ్బందిగా కదులుతూ అన్నాడు. నీకు చాలా బాధ కలిగించాను. మీరు తయారైతే డ్రాప్ చేసి వెళ్తాను. అక్క రానందిగా ఉక్రోషంగా అంది. రాణి ఏమీ ఇముడ్చుకోలేదు. కొద్దిగా తల తిప్పి చూస్తూ అన్నాడు. అవును, వదిన ఇప్పుడు చాలా బిజీగా ఉంది. మరి నేను నీ ఫ్రెండ్ సంగతి చెప్తున్నాను. రాదలుచుకుంటే తొందరగా రండి. మళ్ళీ నేను అర్జెంటుగా వెళ్ళాలి. రాణి గుప్పెళ్ళు ఆవేశంతో బిగుసుకున్నాయి. కళ్ళు చింతనిప్పుల్లా అయ్యాయి. ఆవేశంతో వెంటనే ఏమీ అనలేకపోయింది. దుర్గారాణి పరిస్థితి గ్రహించింది. రాణికి నెమ్మదిగా సంజ్ఞ చేసి చేసే లోపలే రాణి కస్సుమంది. రవి, నీకెన్నిసార్లు చెప్పాను ఆ బ్రూట్ని నా ఫ్రెండ్ అనవద్దని. రవీంద్ర రాణి దగ్గరగా వచ్చాడు. రాణి కళ్ళల్లోకి గుచ్చి చూస్తూ వ్యంగ్యంగా అన్నాడు. ఆ రోజు ఆ బ్రూట్ని నీ ఫ్రెండ్ అని నాకు పరిచయం చేసిన నిన్ను ఇప్పుడేమనాలి? నువ్వు ఇంకా ఏదో అనాలన్నా ఆవేశంతో అనలేకపోతుంది. నేను మామూలు మనిషిని అని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దుర్గారాణి నీరసంగా మంచం మీద కూర్చుంది. రాణి మాట్లాడే తీరు ఆవిడకే నచ్చలేదు. ఇంకా రవీంద్ర సంగతి వేరే చెప్పక్కర్లేదు అనుకుంది. ఇప్పుడు తను ఏం మాట్లాడి ప్రయోజనం లేదు. అందుకే ఆవిడేం మాట్లాడలేదు. రాణి వెంటనే తన గదిలోకి వెళ్ళిపోయింది. పది నిమిషాలకే మేడ దిగి కిందికి వచ్చింది. కాసిన మంచినీళ్లు తాగి దుర్గారాణి గది గుమ్మం వరకు వచ్చింది. కొద్దిగా తల తిప్పి తల లోపలికి పెట్టి అక్క నేను వెళుతున్నా అనేసి వెళ్ళిపోయింది. దుర్గారాణి ఏం మాట్లాడలేదు. రాత్రి పది గంటలయ్యింది. అందరి భోజనాలు అయ్యాయి. ఓ స్నేహితురాల్ని తీసుకుని రవీంద్ర భారతికి వెళ్ళిన రాణి ప్రోగ్రాం అయ్యే వరకు ఉండకుండానే మధ్యలోనే వచ్చేసింది. అప్పుడు కూడా రాణితో దుర్గారాణి ఏం మాట్లాడలేదు. రాణి భోజనం చేయకుండానే తన గదిలోకి వెళ్ళిపోయింది. కబురు చేస్తే ఆకలి లేదంది. దుర్గారాణి విజయ చేత రెండు రొట్టెలు పాలు గదిలోకి పంపించింది. రాణి ఏం అక్కర్లేదని తిప్పి పంపేసింది. ఏం తీసుకొచ్చేశావు అని అడిగింది దుర్గారాణి. వద్దటండి అంది విజయ. ఏం ఎందుకొద్దు అంది. విజయ మాట్లాడలేదు. నే చెప్తాను తీసుకురా అని తను ముందు దారి తీసింది. ఆవిడ వెనక విజయ నడిచింది. బట్టలైనా మార్చుకోకుండా మంచం మీద బోర్లా పడుకుంది రాణి. తెలివి తక్కువ పిల్ల, ఇలాంటి వాళ్ళు నోరెట్టుకుని అరవటమే గాని అనుకున్నది సాధించే నేర్పు ఉండదు అనుకుంది. రాణి దగ్గరగా వెళ్ళి పిలిచింది, రాణి అని. రాణి పలుకలేదు. ఈసారి తట్టి లేపింది, రాణి లే, లేచి పాలు తీసుకో. రాణి లేవకుండానే నాకేం వద్దు, అక్కర్లేదు అంది. నువ్వు ముందు లే అంది కుదుపుతూ.
తప్పనిసరిగా లేచి కూర్చుంది రాణి. తిన్నగా అక్కగారికేసి చూడలేదు. ఏం తినకపోతే ఎలాగా, ఈ రెండు రొట్టెలు తిని పాలు తాగు అని. విజయ, ఆ స్టూల్ జ ఇలా జరిపి దాని మీద పెట్టు అంది. విజయ ఆవిడ చెప్పినట్టే చేసింది. రాణి రొట్టెలు తిని పాలు తాగే వరకు అక్కడే కూర్చుంది దుర్గారాణి. తిన్నంతసేపు ఇద్దరూ మాట్లాడుకోలేదు. ఆ తర్వాత ఏం మాట్లాడుకోలేదు. అక్క తొందరగా వెళ్ళిపోతే బాగుండు అని రాణి అనుకుంది. ఇప్పుడు రాణిని ఏం అనకూడద అనకూడదని దుర్గారాణి అనుకుంది. విజయ రొట్టెల పళ్ళెం, పాల గ్లాసు స్టూలు మీద పెట్టి వెళ్ళబోతుంటే దుర్గారాణి ఉండు తినని, ఏకంగా అవి తీసుకుని వెళ్దువు గాని అంది. విజయ రాణి తిను తింటున్నంతసేపు గుమ్మం దగ్గర నిలబడింది. తర్వాత ఖాళీ ప్లేట్ అవి తీసుకుని దుర్గారాణితో పాటు కిందికి వచ్చేసింది. పది గంటలకి రవీంద్ర వచ్చాడు. అప్పుడు దుర్గారాణి హాల్లో పుస్తకం చూస్తూ కూర్చుంది. పావుగంట ఇరవై నిమిషాలు కావస్తున్న రవీంద్ర భోజనానికి వచ్చే సూచనలు కనపడలేదు. ఏం చేస్తున్నాడు అనుకుంది దుర్గారాణి. ఇంకో పది నిమిషాలు గడిచినా రవీంద్ర రాలేదు. భోజనం చేయడా అనుకుంది. చదువుతున్న పుస్తకం సోఫాలో పడేసి రవి గదిలోకి వెళ్ళింది. తలుపు దగ్గరగానే వేసి ఉన్నాయి. బూట్లు మాత్రం విప్పుకున్నాడు. సాక్స్తోనే మంచం మీద పడుకున్నాడు. దగ్గరగా వెళ్ళి రవి అని పిలిచింది. రవీంద్ర కళ్ళు తెరిచాడు. వదిన గారిని చూసి లేచి కూర్చున్నాడు. ఏం వదిన అన్నాడు. ఏం పడుకున్నావు, భోజనం చేయవా అని అడిగింది. చేయను, ఒంట్లో బాగోలేదు. ఏం జ్వరమా? నుదురు తాకి చూసింది. ఒళ్ళు వేడేం లేదు అంది. జ్వరం కాదు, అతని కంఠం అదోలా పలికింది. వదినగారు ఆప్యాయంగా నుదురు తాకి జ్వరమా అని అభిమానంగా అడిగేసరికి అతని మనసు అదోలా అయింది. ఎన్ని సిరి సంపదలు ఉన్నా, ఎంత వయసు వచ్చినా తన వారి ఆదరణ ఆప్యాయతలకి దూరమైన మనిషికి అన్నీ ఉండి ఏమీ లేనట్టే. కొంతమంది డబ్బుతో అమిరే విలాస జీవితాలకి అలవాటు పడి గిరికీలు కొట్టుకుంటూ పయనించేవారు ఉన్నారు. కానీ రవి లాంటి వారు అలాంటి వాటికి దాసులు అయ్యి సర్దుకోలేరు. ఈ ఆదరణ ఆప్యాయత డబ్బిచ్చి బజార్లో కొనుక్కుంటే దొరికేవి కాదు. పోనీ చపాతీలు తిను అంది. వదిన, వచ్చే ముందు కాఫీ తీసుకునే వచ్చాను అన్నాడు. పోనీ పాలైనా కాఫీ అన్నా తీసుకురానా? వద్దు వదినా అన్నాడు. రవి అంటే ఆవిడికి ఏమోలో రవంత ఆపేక్ష ఉంది. చిన్నప్పటి నుంచి కూడా కూడా తిరగడం మూలానో ఏమో. అందుకే ఇద్దరూ మాట మాట అనుకున్నా మళ్ళీ వెంటనే ఇద్దరూ జరిగింది మర్చిపోయి మామూలుగా మాట్లాడుకుంటారు. అందులో ఇద్దరూ సూటిగా మాట్లాడే స్వభావం కలవారే. ఆవిడ ఆడది, లౌక్యంగా తను అనుకున్నది సాధించడానికి నేర్పు వహిస్తుంది. అతను మాట అనేసి ఆ ఇంట్లోకో కోపదారి అని పేరు పడ్డాడు. ఎంత కోపమైనా ఇంతవరకు ఒకరు వేలెత్తి చూసే పని అతను చేయలేదు. ఒకళ్ళనొకళ్ళు దెప్పుకోవడాలు, ఒకళ్ళనొకళ్ళు హేళన చేసుకోవడాలు వాళ్ళిద్దరి మధ్య లేవు. కోపం వస్తే అతను అంటాడు, విసుగొచ్చినప్పుడు ఆవిడ అతన్ని అంటుంది. కానీ ఇప్పుడు అతనితో మాట్లాడాలనే మేలుకొనుంది. కానీ అతను బద్ధకంగా ఉండటంతో ఆ ప్రయత్నం విరమించుకుంది. ఓ పది నిమిషాలు కూర్చుని పడుకో అని అవతలికి వచ్చేసింది. దుర్గారాణి పడుకున్నదన్న మాటే గాని నిద్ర పట్టలేదు. అది వరకు రాణి చెప్తే ఏమో అనుకుంది. రవీంద్ర విజయ గురించి అంత శ్రద్ధగా ఎందుకు మాట్లాడుతున్నాడు? స్నేహం దగ్గర ఈ ఎక్కువ తక్కువలు ఉండకూడదనా? హోదాని చూపి స్నేహం చేయకూడదనే? మనిషి మనసు ప్రధానమని అతను చిన్నప్పటి నుండి వాదించటం అలవాటే. అదే అభిప్రాయంతో అలా అంటున్నాడా? లేక రాణి అన్నట్టుగా ఇంకా ఏదైనా ఉందా? ఈ రాణికి ఆవేశమే గాని ఆలోచన లేదు. ఏం చెప్పినా అది పట్టానా అర్థం చేసుకోదు. ఎలాగో ఏమిటో. రవి మనిషికి మంచి మాట నడవడిక ఆభరణం అంటాడు. అతని తత్వం తనకి బాగా తెలుసు. కానీ ఈ తెలివి తక్కువ పిల్లకి అర్థం కావద్దు. విజయ సరస్వతి వాళ్ళింటికి వెళ్ళి చాలాసేపు కూర్చుంది. అక్కడ కూర్చుంటే ప్రాణం లేచి వచ్చినట్టుగా ఉంటుంది విజయకి. విజయ ఎంతసేపు కూర్చున్నా వెళ్తానన్నా అప్పుడే కాసేపు కూర్చో విజయ అంటుంది సరస్వతి. విజయ రెండు మూడు సార్లు వెళ్తానని లేవపోతే వెళదుగాని లెద్దు అంటూ సరస్వతి కూర్చోబెట్టేసింది. ఐదైపోతుంది అంది విజయ గడియారం వంక చూస్తూ. అవని, మీ బావగారు వచ్చే టైం అయిందిగా, వచ్చాక వెళదువుగాని అంది సరస్వతి. మళ్ళీ మళ్ళీ ఇంకో అరగంట ఆలస్యం అవుతుంది. అవనిద్దు. ఇద్దరూ అలాగే వాదన వేసుకుంటుంటే ప్రకాశం రానే వచ్చాడు. ఆహా, అదృష్టం అలా ఉండాలి అన్నాడు వస్తూనే. ఏమిటి ఇద్దరూ ఒకేసారి అన్నారు. ఊరికే చెప్పం అంటూ తను ఓ పీట వాల్చుకుని కూర్చున్నాడు. స్వీట్ చేస్తాగా చెప్పండి అంది సరస్వతి. అతను విజయ కేసి తిరిగాడు. విజయ గుడ్ న్యూస్ చెప్తే ఏమిటి ప్రజెంటేషన్ అన్నాడు. ఎక్కడైనా ఉద్యోగం దొరికిందేమో అనుకుంది విజయ. అదే మాట సరస్వతి పైకి అంది. మీ ఇష్టం, ఏమిమ్మంటారు అంది నవ్వుతూ. ప్రకాశం ఇద్దరినీ మరి కాసేపు ఊరించి చివరికి చెప్పాడు. ఓ జమీందారు ఇంట్లో ఓ ముసలి దంపతులు రోజులో మూడొంతుల భాగం దైవధ్యానంలోనే గడుపుతారు. వారి కొడుకు కోడలు బంధువుల ఇంట్లో పెళ్లికి వెళ్ళి తిరిగి వస్తూ ప్రమాదంలో ఇద్దరూ పోయారు. వారి ఇద్దరి అమ్మాయిల్ని తల్లిదండ్రుల్ని మరిచేలా చేసి మంచిగా చదువుకునేలా చేయాలి. ఇంట్లో అన్ని పనులు చేయటానికి నౌకర్లు ఉన్నారు. పిల్లల్ని సమర్థిస్తూ ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటూ అక్కడే ఉండాలి. తిండి బట్ట అన్నీ భరించి రెండు వందలు ఇస్తారు. ఇదే జీవితం జీవితం మార్పేముంది అంది సరస్వతి. విజయ్కి అలానే అనిపించింది. కానీ ప్రకాశం అన్నట్టుగా ఒకరి చేత మాట అనిపించుకోనక్కర్లేదు. కానీ తల్లి ఒప్పుకోదు. ఉదయం వెళ్ళి సాయంత్రానికి వచ్చేదైతే తల్లికి ఫలానా అని చెప్పి అని చెప్పకుండా చేరొచ్చు. అమ్మని ఒక్కదాన్ని వదిలి వెళ్ళాలి, ఎలాగా? ఆవిడ ఒప్పుకోదు అంది. మా దగ్గర ఉంటారు భార్యాభర్తలిద్దరూ ఒకేసారి అన్నారు. వారి అభిమానానికి విజయ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీకు ఆ ఉద్యోగం నచ్చిందా? ప్రకాశం అడిగాడు. పూర్తిగా అక్కడే ఉండడం అంటే అమ్మ ఏ పని లేకుండా కూర్చోవడానికి అమ్మ అంగీకరించదు. మీరిద్దరూ అమ్మని అభిమానంగా మీ దగ్గరుంచుకుంటారు నాకు తెలుసు. ఆ అభిమానం చాలు. సాయంత్రానికి ఇంటికి వచ్చేదైతే అమ్మకి ఫలానా పని అని చెప్పకుండా వేరే ఉద్యోగం దొరికే వరకు చేసేదాన్ని. అమ్మ మనసు బాధ పెట్టకుండా అమ్మని సుఖపెట్టాలని నా ప్రయత్నం అంది. మరేం చేద్దామని ఆలోచించుకొనియండి అంది. ఇంకా వెళ్తానని చెప్పి వచ్చేసింది విజయ. విజయకి చాలా నిరాశ కలిగింది. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకే అయితే ఎంత బాగుండును. రాత్రి ఎనిమిది గంటలైనా తల్లికి ఏదో ట్రైనింగ్ అని చెప్పేది. సరస్వతి వాళ్ళ ఇంటి దగ్గరగా ఓ గది తీసుకుని గుట్టుగా కాలక్షేపం చేసేవాళ్ళు. నువ్వు ఒక్కదానివి వండుకు తింటూ ఉండు అంటే అమ్మ చస్తే ఒప్పుకోదు. అంతే, చేతికి అంది అందనట్లే మెరిసి జారిపోయే ఆశాకిరణాలు. ఉద్యోగం దొరికిందని ఎంత సంబరపడింది. ఒక్క నిమిషం బస్సు ఎక్కాలనిపించలేదు విజయకి. పరధ్యానంగా నడుస్తోంది. అప్పటికే బజార్లో విద్యుద్దీపాల కాంతి మిరుమిట్లు గొలుపుతోంది. ఆ కాంతి మిరుమిట్లు గొలిపే అందచందాలు విజయ మనసుని ఆకట్టుకోలేకపోయాయి. పరధ్యానంగా నడుస్తున్న విజయకి తన పక్కనే కారు ఆగటం కానీ విజయ అన్న మృదువైన పిలుపు కానీ వినపడలేదు. వచ్చే పోయే వాహనాలతో రద్దీగా ఉన్న రోడ్డుని క్రాస్ చేయడానికి అక్కడ ఆగింది. రవీంద్ర కారు దిగి విజయ దగ్గరకు వచ్చాడు. విజయ! ఉలిక్కిపడింది విజయ. తలెత్తి చూసి మీరా అంది స్పీడ్గా. ఏమిటా పరధ్యానం? పిలిచినా పలకకుండా బుర్రంచుకొని అంత స్పీడ్గా వెళుతున్నావు? బస్సు దొరకలేదు, చీకటైపోతుందని నసిగింది. రిక్షాలో వెళ్ళవచ్చుగా? నాకు భయం. పోనీ ఆటో? కళ్ళెత్తి అతని కేసి చూసింది. కళ్ళు వాల్చి విజయనే చూస్తున్నాడు. విజయ్ చూపులు తిప్పుకుంటూ అంది, ఇక్కడ దారులు నాకు తెలియవు, అందుకని రిక్షాలు ఆటోలు ఎక్కడానికి నాకు భయం అంది. రిక్షా అంటే పోనీ అనుకోవచ్చు. తమ తాహ తాహతికి అక్కడికి ఇక్కడికి ఆటోలో వెళ్ళడానికి వెళ్ళగలననే అనుకుంటున్నాడా? అప్పుడప్పుడు ఎందుకిలా మాట్లాడతాడు? కారులో వెళ్ళడానికి భయం లేదుగా? ఆ రిక్షా పైసలు నాకు ఇచ్చేయి, జాగ్రత్తగా తీసుకెళ్తాను అన్నాడు. విజయ్కి అతని మీద చాలా కోపం వచ్చింది. తనేమీ అనలేదు, అనకూడదు. కోపాన్ని దిగమింగి ఊరుకుంది. ఏమిటి ఆలస్యం? మళ్ళీ కారు మా నాన్నగారికి ఇవ్వాలి, మీరు వెళ్ళండి పళ్ళ బిగువున కోపాన్ని అదిమి పెడుతూ అంది. మరి నువ్వెలా వెళ్తావు? నడిచి వెళ్తాను, కొంచెం కొట్టినట్టుగానే అంది. తనని ఎవరైనా సరే హేళన చేస్తున్నారంటే సహించలేదు. అసలు ఎవరి చేత పల్లెత్తు మాట పడాలన్నా ప్రాణం మీదికొచ్చినట్టుగా ఉంటుంది విజయకి. విజయ కోపాన్ని గమనించినట్టే మామూలుగా అన్నాడు, మరి కాళ్ళు నొప్పులు పుట్టవు? విజయ ఇంకా కోపం ఆపుకోలేకపోయింది. ఏదో విసురుగానే జవాబు ఇవ్వాలని చివ్వున తలెత్తింది.
చిరునవ్వుతో కొద్దిగా విచ్చుకున్న పెదాలు, కళ్లలో అనురాగం చూసేసరికి ఎంత విసురుగా జవాబియ్యాలని చివ్వున తలెత్తిందో అంత నెమ్మదిగానూ తలదించుకుంది. ఆ విసురుగా తలెత్తడం, వెంటనే తలదించుకోవటం అతను గ్రహించాడు. రా విజయ అన్నాడు మృదువుగా. అని తల ఊపింది. ఏం అని అడిగాడు. ఏం లేదు, మీ కారులో రాను. ఈసారి నెమ్మదిగానే అన్నా ఖచ్చితంగానే అంది. మా కారులో రావా? ఆహా, మరి ఉద్యోగం సంగతి ఎక్కడ మాట్లాడాలి అన్నాడు. ఉద్యోగం అనేసరికి ఆశగా అతని కేసి తిరిగింది. అతను మొహం తిప్పుకున్నాడు. ఉద్యోగమా? ఆ, రోడ్డు మీద వచ్చే పోయే వాళ్ళని చూస్తూ అన్నాడు. ఎక్కడా? ఏం ఉద్యోగం? ఆతృతగా అడిగింది. అప్పుడు విజయ కేసి తిరిగాడు. ఇక్కడ ఇలా రోడ్డు మీదే నిలబడి చెప్పమంటావా అన్నాడు. విజయ కొన్ని క్షణాలు మాట్లాడలేదు. తర్వాత నెమ్మదిగా అంది. మరి ఎక్కడ చెప్తారు? ఇంటి దగ్గర చెప్పనా? చెప్పమన్నట్టుగా తల ఊపింది. ఈరోజు రాత్రి పదకొండు అవుతోంది ఇంటికి వచ్చేసరికి. రేపు ఉదయం ఆరింటికే వెళ్ళిపోవాలి. నేను ఇంటికి వచ్చేసరికి నిద్రపోతావు. పొద్దున నేను వెళ్ళేసరికి నువ్వు నిద్రలేవు. విజయ మాట్లాడలేదు. అతను మాట్లాడేదేదో నిజమో హేళనో అర్థం కావటం లేదు. అతను వాచి చూసుకున్నాడు. ఇంకో అరగంటలో మా నాన్నగారికి కారు ఇవ్వాలి, వస్తావా నేను వెళ్ళనా అన్నాడు. విజయ ఏమనుకుందో అతని వెంట వెళ్ళింది. అతను ఫ్రంట్ డోర్ తెరిచి పట్టుకున్న విజయ వెనక డోర్ తెరవబోయింది. అక్కడ కూర్చుంటే ఎలా చెప్పాలి? వెనక్కి తిరిగి నీతో మాట్లాడుతుంటే ఇటు ఏ కారునో గుద్దేసి ప్రమాదం గుద్దేసే ప్రమాదం ఉంది. నన్ను జైల్లో వేస్తారు. ఈరోజు ఇంతలా మాట్లాడుతున్నాడేమిటి అని ఆశ్చర్యంగా చూసింది. అతను పెదాలు బిగించి మామూలుగా నిలబడ్డాడు. విజయ వచ్చి ముందు సీటులో కూర్చుంది. రవీంద్ర అటు తిరిగి వచ్చి కూర్చుని డోరు వేసి కారు స్టార్ట్ చేశాడు. విజయ ఓ చివరికి ఒదిగి కూర్చుంది. సరిగ్గా కూర్చో విజయ, మృదువుగా అన్నాడు. విజయ కొద్దిగా కదిలింది గాని కూర్చున్న చోటు నుంచి అంగుళం కూడా జరగలేదు. ఐదు నిమిషాలు కావస్తున్నా అతను చెప్తానన్నది చెప్పే సూచనలు కనపడలేదు విజయకి. అసలు పక్కన విజయ అనే అమ్మాయి ఉన్నట్టు గుర్తులేని వాడిలా కనపడ్డాడు విజయకి. ఉద్యోగం అన్నమాట వట్టిదేనా? ఉద్యోగం అంటే ఆశపడి వచ్చింది. మీరేదో చెప్తానన్నారు అతని కేసి చూస్తూ అంది. చెప్తానంటేనేగా వచ్చావు. మళ్ళీ ఇద్దరి మధ్య మౌనం. కారు మెయిన్ రోడ్డు మీద నుంచి పక్క రోడ్డుకి మలుపు తిరిగింది. ఆ దారి అంతా విజయకి కొత్తగా ఉంది. రవీంద్ర రోడ్డు మీదనే దృష్టి నిలిపి అన్నాడు. అది చాలా బాధ్యత గల జాబ్ విజయ. బాధ్యత అంటే ఎక్కువ బాధ్యతలే ఉండవు గాని సహనం చాలా ముఖ్యం. నువ్వు సర్దుకుపోగలవని అనిపించింది, అందుకే. అతను ఆగాడు. కారు చాలా స్లోగా పోతుంది. ఏం పని? అతని కేసి చూస్తూ అడిగింది. పెద్దగా పనేముండదు. అలా అని నీకు అవమానం జరగదు. అతను చాలా కోపిష్టివాడని వాడుక. కానీ నాకేమీ అలా అనిపించలేదు. అంత ప్రమాదమైన మనిషి కాడు. నువ్వు సర్దుకుపోగలవు. నీ ఆత్మగౌరవానికి ఏం భంగం కలగదు. ఇంకా పెంపొందితేయే గాని నీకిష్టమైతేనే. అతను ఇన్ని చెప్తున్నా రోడ్డు మీద నుంచి దృష్టి మరల్చలేదు. అతను చెప్తున్నంతసేపు విజయ ధైర్యంగా అతన్నే చూస్తుంది. ఇంత దగ్గరగా అతన్ని పరీక్షగా చూడడం ఇదే ప్రథమం. కొద్దిగా కోలమొహంతో, సన్నగా ఉన్న ఆరోగ్యమైన శరీరంతో మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ఆకృతి. ఆ ఇంట్లో అందరికన్నా ఓ ఛాయ అతనే తక్కువ. విశాలమైన నుదురు, సూటిగా ఉండే ముక్కు, తీరైన చెంపలు, కొద్దిగా పెద్ద పెద్దవనిపించే కళ్ళు, చక్కని క్రాఫ్తో ఆరడుగుల నిండైన విగ్రహం. కొద్దిగా తల తిప్పుతూ ఏం నీకిష్టమేనా అన్నాడు. అతన్నే చూస్తున్న విజయ చప్పున చూపులు మరల్చుకుంది. ఎక్కడా అసలు ఏం జాబ్ అని అడిగింది. చెప్పానుగా నీ ఆత్మగౌరవానికి ఏం భంగం కలగదని. విజయ చేతివేళ్లు చూసుకుంటూ ఉండిపోయింది. ఏం విజయ? విజయ మనసులోనే ఉలిక్కిపడింది. అతను మృదువుగా అంత నెమ్మదిగా విజయ అని పిలిచినప్పుడు మనసు మూగగా అయిపోయింది. మాట్లాడు విజయ, మళ్ళీ అలాగే అన్నాడు. మీరు మీరు చెబుతున్నది నాకు అర్థం కాలేదు ఎలాగో అంది. అబ్బా, ఒక్కొక్కసారి మరీ అదోలా అయిపోతాడేం. నిజంగా ఇలాంటప్పుడు అతనితో మాట్లాడాలంటేనే భయమేస్తుంది. కారు మెల్లగా ఓ పక్కగా ఆగింది. ఏదో చిన్న సందులా ఉంది. దూరాన ఎక్కడో వీధి లైట్ల కాంతి మసగ్గా ఉంది. రవీంద్ర ఎడంచేయి విజయ కుడి చేయి మీద పడింది. విజయ ఉలిక్కి పడింది. అతను విజయ కేసి తిరిగి కళ్ళెత్తాడు. ఉలిక్కిపడ్డ విజయ సరిగ్గా అప్పుడే కళ్ళెత్తి అతని కేసి చూసింది. మనసులోని భావాలు అద్దం బట్టి చూపించేవి కళ్ళే. అతని కళ్ళల్లో అభిమానం, అనురాగం, ఆప్యాయత, ఇంకా ఇంకా తనకి ఏమైనా సరే చేయగలనన్న భావాలు ఇమిడి ఉన్నాయి. కంగారు పడ్డ విజయ కళ్ళు వాల్చేసుకుంది. విజయ గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. కంగారు వల్లో ఓ విధమైన భయం చేతో నుదుట చెమట పట్టింది. విజయ చేయి తన రెండు చేతుల్లోకి తీసుకుంటూ, ఏం విజయ, ఇంకా అర్థం కాలేదా అన్నాడు. పెదాలు విప్పి ఏదో అనాలని కానీ ఏమీ అనలేకపోయింది. నోరు ఎండిపోయినట్టయింది. పెదాలు విడివడలేదు. తన చేతిలో పల్చగా ఉన్న విజయ చెయ్యి తడిగా అనిపించింది. నుదురు చెమట చూస్తూ, అరే ఏమిటిది అంటూ ప్యాంటు జేబులోంచి కర్చీఫ్ తీసి అద్దుతూ మృదువుగా అడిగాడు. భయపడుతున్నావా విజయ? విజయ దేనికి మాట్లాడలేదు. విజయకి అంతా అయోమయంగా అనిపించసాగింది. విజయ, ఏదైనా మాట్లాడు మెల్లగా అన్నాడు.
విజయ్ గొంతు తడారిపోయినట్టయింది. దేనికి మాట్లాడిన విజయ అతనికి అర్థం కాలేదు. కొద్దిగా నిరాశ చెందాడు. అది కంగారు మరేమిటో అర్థం కాలేదు అతనికి. విజయ్ చెల్లి చెయ్యి మెల్లగా వదిలేశాడు. అతను సరిగ్గా కూర్చుంటూ, దీని గురించి నువ్వేం భయపడవలసిందేం లేదు విజయ అన్నాడు. కనీసం అప్పుడైనా ఏదైనా మాట్లాడాలనుకుంది, కానీ సాధ్యం కాలేదు. అతను కారు బ్యాక్ చేసుకున్నాడు. కారు వచ్చి పెట్రోల్ బంక్ దగ్గర ఆగింది. అక్కడ పని అయ్యాక ఓ హోటల్ ముందు ఆగింది. విజయ కంగారుగా చూసింది. దిగు అన్నాడు అతను. వద్దు ఎలాగో అంది. ఏం పర్వాలేదు దిగు, టీ తీసుకుని వెళదాం. విజయ్కి భయమేసింది. ఎవరైనా చూస్తే? అదే మాట పైకి అనేసింది. అతను చిత్రంగా నవ్వాడు. ఎవరూ చూడకపోతే పర్వాలేదా అన్నాడు. విజయ్ ముఖం ఎర్రగా కందగడ్డలా అయింది. వెంటనే కారు దిగింది. కానీ అతని వెనకాలే నడుస్తుంటే కాళ్ళు చిన్నగా వణికాయి. ఫ్యామిలీ రూమ్లో కూర్చున్న విజయ్కి వణుకు తగ్గలేదు. ఏమైనా తీసుకుంటావా? తల ఊపింది. టీ తీసుకురమ్మన్నాడు. ముడుచుకు కూర్చున్న విజయ్ని చూశాడు రవీంద్ర. ఏదో చెప్దామనుకుని మళ్ళీ విరమించుకున్నాడు. టీ తీసుకుని వచ్చి కారులో కూర్చున్నారు. విజయ వెనక సీటులో కూర్చోబోతుంటే అక్కడ కాదు ఇక్కడ అన్నాడు. విజయ మారు మాట్లాడకుండా వచ్చి ముందు సీటులో కూర్చుంది. దారిలో ఇద్దరూ మాట్లాడుకోలేదు. నన్ను బస్టాండ్లో దింపేయండి నిశ్శబ్దాన్ని చీలుస్తూ విజయస్వరం పలికింది. ఏం, ఎందుకు అని అడిగాడు అతను. విజయ బదులు చెప్పలేదు. చేతిగోళ్లు చూసుకుంటూ ఉండిపోయింది. ఎవరైనా చూస్తారని భయమా? అంటారని భయమా? ఏదైతేనేం కొద్ది తేడా ఉంది అని క్షణం ఆగి మళ్ళీ అన్నాడు. నా మూలంగా నీకేం మాట రాదు, రానియను. అనవసరంగా కంగారు పడకు. ఏమిటో తన గురించి ఆలోచించడేం? అతనికున్న ధైర్యం తనకెలా ఉంటుంది? అయినా అన్నవాళ్ళు తననంటారు కానీ అతన్నంటారా? గేటుకి నాలుగైదు గజాల ముందు కారును ఆపాడు. విజయ హమ్మయ్య అనుకుని డోర్ తెరుచుకుని దిగింది. మళ్ళీ డోర్ వేసింది. రవీంద్ర డోర్ లాగి మళ్ళీ వేసుకున్నాడు. విజయ సందేహంగా ఆగిపోయింది. అతను తల ఎత్తి విజయకేసి చూశాడు. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. విజయ కళ్ళు వాలి వాలిపోయాయి. ఇంకా భయమేనా? లోపలికి వెళ్ళు మృదువుగా అన్నాడు. విజయ ఇంటివైపు నడిచింది. విజయ పక్క నుంచే కారు దూసుకుపోయింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.